ఒక మంచి మాటతో మీ ముందుకొచ్చాను, మీ అనసూయ. ఈరోజు గొప్ప శైవ క్షేత్రం గురించి చెప్పుకుందాం. ఈ ప్రపంచంలో ఈ ఎన్నో పుణ్యక్షేత్రాలు, శైవ క్షేత్రాలు ఉన్నాయి. అందులో ప్రాముఖ్యతమైనది, అతి పురాతనమైనది ఈ గుడి ఘటిక సిద్ధేశ్వరం. ఘటిక సిద్ధేశ్వరం చాలా పురాతనమైనది, ఆరవ శతాబ్దానికి పైగా ఉన్నది. అలాగే ఈ ఘటిక సిద్ధేశ్వరం అన్న పేరు ఎలా వచ్చింది అంటే, ఇక్కడ సప్త ఋషులు, ఎంతోమంది ఋషులు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. సప్త ఋషుల్లో ఒకరైన అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేస్తూ ఉండేవాడు. ఆయన తపస్సు చేస్తున్నప్పుడు కైలాసంలో శివపార్వతుల కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అప్పుడు నారద మహాముని అటుగా వెళ్తూ, ఇక్కడ కైలాసంలో శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది, నువ్వు వెళ్ళలేదా అని అడుగుతాడు. అంటే లేదు, నేను తపస్సు చేసుకుంటున్నాను అని అంటే, అప్పుడు ఈ అగస్త్య మహాముని దర్శించుకోవాలని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కళ్యాణ వస్త్రాలతో ఇక్కడ ఈ సిద్ధేశ్వరంలో, ఘటిక సిద్ధేశ్వరంలో అడుగుపెట్టాడు. ఎలా అడుగుపెట్టారు అంటే, ఆయన అగస్త్య మహాముని గుటిక ఇలా మింగే లోపల స్వామివారు అమ్మవారు దర్శనమిస్తారు. అక్కడ ఇప్పటికీ కళ్యాణం జరుగుతూనే ఉంటుంది. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తున్నప్పుడు ఇక్కడ ప్రతిరోజు నృత్యాలు చేస్తూ ఉంటారు. ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉంటాయి. రంగరంగ వైభవంగా ఈ గుడి ఎంతో వైభవంగా ఉండేది. ఆ తర్వాత కొన్నాళ్ళకి శిథిలావస్థకు చేరింది. అప్పుడు ఈ దండకారణ్యంలో ఎవరు ఉండేది లేదు. అప్పుడు కాశీనాయన అంటే సాక్షాత్తు అవధూత ఆయన కాశీనాయన స్వామి ఈ గుడిని జీవోద్ధరణ చేశారు. స్థల పురాణం ప్రకారం క్రీస్తు శకం ఆరవ శతాబ్దం నుంచి పద్నాలుగు వందల ఆరు ప్రాకార నిర్మాణం. శిథిలావస్థకు చేరిన తర్వాత కాశీనాయన గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో జీవోద్ధరణ చేశారు. ఈ గుడి ప్రాముఖ్యత ఏమిటి అంటే, ఇక్కడ సిద్ధేశ్వరి ఇష్టకామేశ్వరి అమ్మవారు చాలా అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఇక్కడ చాలామంది సంతానం లేని వాళ్ళు, అలాగే ఆరోగ్యరీత్యా బాగలేని వాళ్ళు, అలాగే వివాహం కాని వాళ్ళు, ఎటువంటి సమస్యలున్నా కూడా అమ్మవారి దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా నీవే దిక్కు అని నమ్మి కొలిచి వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేరుతుంది. మరొక సంవత్సరానికి, ఈ సంవత్సరం మొక్కుకొని వెళ్తే మరొక సంవత్సరానికి ఆమె నెరవేరుస్తుంది. నీ కోరికలో నిజంగా నువ్వు ఆర్తితో అడిగితే అమ్మ కదలి వచ్చి సహాయం చేస్తుంది. అలాగే ఈ దేవాలయం ప్రకృతి రమణీయంగా, ఎంతో ఆహ్లాదకరంగా, చుట్టూ కొండలు, ఎత్తైన లోయలు అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడికి ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకుంటే మన పాపాలు కూడా హరించుకుపోతాయి. అటువంటి సిద్ధేశ్వరుడు, సిద్ధేశ్వరి అంటే ఇష్టకామేశ్వరి అమ్మవారు కొలువై ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ సిద్ధేశ్వరం వచ్చి, ఘటిక సిద్ధేశ్వరం వచ్చి దర్శనం చేసుకోండి. ఏ కోరికున్నా మీకు చక్కగా నెరవేరుతుంది. అలాగే మనము ఎన్ని బాధల్లో ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని చూసాము అంటే అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉంటాము. అలాగే ఇక్కడ బెజవాడ కనకదుర్గమ్మ ఎలా ఉంటుందో అమ్మవారు సాక్షాత్తు అలాగే ఉంటుంది. అక్కడ సింహవాహనం, ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం. అలాగే ఇక్కడ అన్నదానానికి లోటు లేదు. బ్రాహ్మణ అన్నదానం ఉంది, ఆర్యవైశ్య అన్నదానం ఉంది, అలాగే కాశీనాయన అన్నదానం ఉంది. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. ఈ పర్వదినాల్లోనే కాకుండా మామూలు రోజుల్లో కూడా ఆటోల్లో రావచ్చు, జీబుల్లో కానీ సొంత వెహికల్లో కానీ రావచ్చు. ఇప్పుడు రోడ్డు రహదారి చాలా చక్కగా రోడ్డు మన గుడి దగ్గర దాకా బస్సులు వస్తాయి. ఎప్పుడు మహాశివరాత్రి రోజు. మిగతా డేస్లో అంతా మన సొంత వెహికల్ కానీ, ఆటోలు కానీ, జీబులు కానీ, కార్లు కానీ వేటిల్లో అయినా మనం రావచ్చు. చక్కగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యి వెళ్ళండి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఏడు కోనేళ్ళ నుంచి నందీశ్వర నోట్లో నుంచి నీళ్లు పడతాయి. అవేంటంటే ఔషధాలతో కూడి నందీశ్వర నోట్లో నుంచి నీళ్లు వస్తున్నవి తాగితే ఎటువంటి రోగాలైనా నయమవుతాయి. ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం కూడా లేదు. అలాగే ఎన్నో గుళ్ళు చుట్టువైపు చాలా ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే అగస్త్య మహాముని తపస్సు చేసిన బండ, దుర్గమ్మ టెంపుల్, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి. చేసి మీరు ఎలా ఉంది ఈ టెంపుల్ గురించి అని మీరే నాకు కామెంట్ రూపంలో చెప్తారు. అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ బాధలున్నా కూడా దేవాలయానికి వెళ్తే మన మనసు ప్రశాంతత అవుతుంది. అందుకే ఎవరైనా కూడా శైవక్షేత్రానికి వెళ్తే ఇదొక పుణ్యక్షేత్రం, గొప్ప పుణ్యక్షేత్రం. అందుకే ప్రతి ఒక్కరూ దర్శించండి. సర్వేజన సుఖినో భవంతు.